జై శ్రీమన్నారాయణ.
ఓ రామా, ఇదిగో మొదలు పెడతా ఇక నా దేవతారాధన. పరమశివుడిని పూజిస్తా, దేవతలని పూజిస్తా, మహర్షులని పూజిస్తా. నా పూజలు అందుకున్నటువంటి వీరంతా కూడా నీకు అన్ని విధాలుగా రక్షణ కలిగిస్తారు అడవిలో, అరణ్యవాసములో అని ఆ అమ్మ కౌసల్యాదేవి ఒక అద్భుతమైనటువంటి రక్ష పెడుతోంది రామచంద్రుడికి. అశ్రు ప్రతిపూర్ణలోచన ఇన్ని చేస్తుంది, కానీ కళ్ళ నిండా నీళ్లు ఉబికి ఉబికి వస్తూ ఉంటే కౌసల్యాదేవి రాముడి చెయ్యి దగ్గరగా తీసుకుంది. అప్పటిదాకా పూజలో పెట్టినటువంటి విశల్యకరణి అనేటటువంటి ఒక మూలికతో తయారు చేసినటువంటి అద్భుతమైనటువంటి కంకణాన్ని రాముడికి చేతికి కడుతోంది. ఆ చేతికి కట్టిన కంకణము ఎక్కడ గట్టిపడుతుందో, రాముడికి ఎక్కడ కష్టమవుతుందో అని చూసి చూసి రాముడికి అనుకూలముగా ఉండేటట్టుగా కంకణము కడుతోంది తల్లి కౌసల్యాదేవి. ఆ రకంగా కౌసల్యాదేవి లోపల బాగా విలపిస్తూ, కళ్ళ నిండా నీళ్లు ఉన్నాయి, అట్లాగే ఆపుకుంటూ అమ్మ పడేటటువంటి తపనని మాటి మాటికి చూస్తున్నాడు రామచంద్రుడు. చూసి కృత ప్రదక్షిణో నిపీడ్య మాతుః చరణౌ పునః పునః. రాముడు అమ్మకు ప్రదక్షిణ చేశాడు. ఒక్కసారి దండం పెట్టాడు, మళ్ళీ పెట్టబుద్ధవుతోంది. మాటి మాటికి అమ్మకు, కౌసల్యాదేవికి రాముడు పాదాభివందనము చేసి మెల్లిగా అక్కడి నుంచి జగామ సీతానిలయం, సీత ఉండేటటువంటి అంతఃపురము వైపు రాముడు బయలుదేరుతున్నాడు. గంభీరముగా అమ్మ చూస్తోంది రాముడిని. అమ్మ కౌసల్యాదేవి అన్ని రకాలైనటువంటి దీవెనలు రామచంద్రుడికి అందించింది. కౌసల్యాదేవి దగ్గర సెలవు తీసుకున్నాడు రామచంద్రుడు. సీతాభవనానికి వస్తూ ఉన్నాడు. సీతమ్మ దగ్గరికి వస్తూ ఉన్నాడు రామచంద్రుడు తన అరణ్యవాసపు వార్తని చెప్పటం కోసమని.
కౌసల్యాభవనము దగ్గర ఉన్నటువంటి జనులందరికీ కూడా రామచంద్రుడి అరణ్యవాసము గురించి తెలిసింది కనుక రాముడిని చూస్తూ ఉన్నారు. వారందరి హృదయాలన్నీ క్షోభిస్తూ ఉన్నాయి, విలపిస్తూ ఉన్నారు. రాముడి అరణ్యవాసము గురించి విలపిస్తున్నారు. రాముడిలో ఉండేటటువంటి ధర్మనిష్టని, గాంభీర్యాన్ని చూసి ప్రశంసిస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా హృదయాలన్నీ బరువెక్కి ఉన్నాయి. కౌసల్యాభవనములో ఉన్నటువంటి కిక్కిరిసిగా ఉన్నటువంటి జనులంతా కూడా కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని రాముడిని చూస్తూ ఉన్నారు. అట్లాంటి వారినందరిని కూడా దాటుతూ రాముడు సీతమ్మ ఉండేటటువంటి భవనము దగ్గరికి వస్తూ ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.